అదే సార్, ఏంటి గన్మెన్స్ వద్దన్నారంటే ఏంటి సార్?
అది పెద్ద వార్త అయ్యా అది.
అలాగే అంటే వార్తే కదా, ఒక ప్రోటోకాల్ కావాలని అనుకుంటారు చాలా మంది ఎమ్మెల్యేలు.
నేను నేను ప్రోటోకాల్ ఉండాలని కన్నా సింపుల్గా ఉండాలనేది నా అభిమతం. మీరు చూసారో లేదో, గడిచిన ముప్పై సంవత్సరాలుగా కూడా నేను చాలా సింపుల్ సిటీగా ఉంటాను. అందరు ఫార్చునర్ కార్లు వాడితే నేను సఫారీ కారు వాడాను. అంటే ఏంటి, అవసరానికి ఉండాలి తప్ప ఆర్భాటాలకు కాదు. ఇది నా తత్వం కాదు, ఇది మొదటి నుంచి నాకున్న అలవాటు ఇది. అప్పుడు కూడా లాస్ట్ టైం నేను విప్పుగా ఉన్నప్పుడు కూడా కొంత నాకు ఉండేటటువంటి దాన్ని కూడా అప్పుడు కూడా వద్దనే చెప్పాను. ఎందుకనంటే ప్రజలతో కలిసి ఉండడం వేరు, కొన్ని అడ్డగోడలుగా ఉంటాయి ఈ సెక్యూరిటీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ ఫ్రీనెస్ ఉంటుందా? వాడు నా దగ్గర రానివ్వడు, వాడెవడో ఎక్కడ ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఆ ఇది ఉండదు. ఒకవేళ ఏమైనా తోపులాటున్నారు బాబా ఆగండి అని నేనే చెప్పుకుంటాను. అది నేను వాళ్ళకి చెప్పినా వాళ్ళే హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళు నాకు ఏదైనా చెప్పినా ఫీల్ అవుతారు. కాబట్టి గన్మెన్స్ అనేది కేవలం అది సెక్యూరిటీ అవసరమైన వాళ్ళకి అవసరం. ప్రస్తుతానికైతే నాకు జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా అటువంటి పరిస్థితులు లేవు కాబట్టి నేనే స్వయంగా ఎస్పీ గారు మాట్లాడిన వద్దని చెప్పాను.
అంటే గతంలో వీప్గా విప్గా ఉన్నప్పుడు ఉన్నారు కదా సార్ గన్మెన్స్.
అదే చెప్తున్నాను. అప్పుడు ఏంటంటే ప్రోటోకాల్లో వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఓన్లీ యాజ్ ఏ ఎమ్మెల్యే అంతగా అవసరం లేదు. అప్పుడు విప్పుగా ఉన్నప్పుడు వచ్చినా సరే అప్పుడు కూడా సగం ప్రోటోకాల్ వద్దనే చెప్పాను. కొంతమంది తగ్గించా అప్పుడు కూడా.
అంటే మీరు
నలుగురు ఉంటే నలుగురు వద్దు, ఇద్దరే చాలు అని చెప్పి ఆ రకంగా కూడా అప్పుడు అంటే అవాయిడ్ చేయలేకపోయాను. అప్పటికి నేను చెప్పినా సరే అధికారులు అట్లీస్ట్ ఒకటైనా ఉండాలని అప్పుడు బలవంతం చేశారు. బట్ ఇప్పుడు అది కూడా అవసరం లేదు.
కానీ ప్రజాప్రతినిధులు ఉన్నాక తెలుసో తెలియక శత్రువులు కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అసాంఘిక శక్తులు కూడా కన్ను కూడా పడుతుంది ఆ ప్రజాప్రతినిధిపై. అటువంటి పరిస్థితుల్లో.